గంజాయి విక్రయిస్తున్న ఐదు మందిని వీకోట పోలీసులు అరెస్ట్ చేశారు. మంగళవారం పాత్రికేయుల సమావేశంలో డీఎస్పీ ప్రభాకర్ తెలిపిన సమాచారం మేరకు వీకోటకు చెందిన ఓ లారీ యజమాని మన్యం జిల్లా నుంచి గంజాయి తీసుకువచ్చి స్థానికంగా ఉన్న మరికొంతమందికి విక్రయించసాగాడు. గంజాయి వినియోగాలపై గత కొంతకాలంగా నిఘా ఉంచిన పోలీసులు పక్కా సమాచారంతో లారీ యజమాని, మరో నలుగురు వ్యక్తులను డిప్యూటీ తహసీల్దార్ సమక్షంలో అదుపులోకి తీసుకున్నారు. వారిలో లారీ యజమాని, ఇంకా ఇద్దరు వీకోటకు చెందిన వారుగా, మరో ఇద్దరు బరడపల్లి మండలానికి చెందిన వారుగా తెలిపారు. వారి వద్ద నుండి మొత్తం ఎనిమిది కిలోల గంజాయిని స్వాధీనపరుచుకున్నట్టు తెలిపారు. గంజాయి వినియోగాలపై పూర్తి స్థాయి నిఘా ఉందని, ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తే లేదన్నారు. కార్యక్రమంలో వీకోట సీఐ రాజశేఖర్ రెడ్డి, ఏఎస్ఐ మురళి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
వీకోట పోలీసు వారు వీకోట పరిధిలో గాంజా తీసుకుని వచ్చి అమ్ముతున్న గ్యాంగ్ పట్టుకున్నారు. ఇక్కడ పరంధామ అని లోకల్లో ఉన్న వ్యక్తి, ఒక లారీ ఓనరు, మన్యం జిల్లాకి వెళ్ళి అక్కడ ట్రాన్స్పోర్ట్ చేసే సందర్భంగా అక్కడ డాబా దగ్గర కొంతమంది పరిచయం అయినారు. వాళ్ళ దగ్గర దాదాపు ఎనిమిది కిలోల గాంజా కొని ఇక్కడ డిస్ట్రిబ్యూటర్గా ఎవరైతే అమ్మకాలకు పాల్పడుతున్నారో వాళ్ళను వాళ్ళ దగ్గర అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే సరైన టైంలో పోలీసు వారు, డిప్యూటీ తహసీల్దారు, వారి సిబ్బంది వెళ్ళి ఐదు మంది అరెస్ట్ చేసి ఐదు మంది దగ్గర నుంచి ఎనిమిది కిలోల గాంజాను స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ ఐదు మంది పరంధామ, దావూదు, ఆంతోని, చిరంజీవి అండ్ శివ. వీళ్ళందరూ కూడా ఇద్దరు బైరెడ్డిపల్లి వాళ్ళు, మిగిలినంత లోకల్ వాళ్ళే. ఇదే press meet last two weeks or ten ten to twelve days back కొంతమంది విలేకరుల మిత్రులు నా దృష్టి తేవడం జరిగింది. సార్, ఇక్కడ గాంజా కొద్ది వరకు సప్లై అవుతుంది, నాపైన ఏమైనా చర్యలు తీసుకుంటారని అదే రోజు చెప్పడం జరిగింది. డెఫినెట్గా తొందరలో చర్యలు తీసుకుంటామని చెప్పి ఇంకా కూడా మా దగ్గర సమాచారం ఉంది. ఇంకా కూడా కొంతమంది పర్సన్స్ ఇప్పుడు ఐదు మంది అరెస్ట్ చేశారు, ఇందులో ఇద్దరు ఇద్దరు అబ్స్కాండ్ ఉన్నారు. అది కాకుండా ఇంకా వన్ ఆర్ టూ పర్సన్స్ ఈ రకంగా ఆగి చేసేవాళ్ళు ఈ ఏరియాలో ఉన్నారని తెలిసింది. వాళ్ళపైన కూడా సమగ్రమైన నిఘా పెట్టడం జరిగింది. ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు. వీకోటలో గాంజాకు అలవు లేదు. పోలీసులు డెఫినెట్గా కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఈ ఐదు మందిని కూడా రిమాండ్ తరలించడం జరిగింది. ఎనీ ఇష్యూస్ ఏమైనా ఉంటే
సార్, ఎంత మటుకు ఉంటుంది అసలు కాస్ట్ ఇది?
విలువ.
విలువ?
విలువ అక్కడ పదిహేను వేల దగ్గర నుంచి ఉంటుంది కిలో. ఇక్కడ వీళ్ళు అమ్మేదాన్ని బట్టి ఉంటుంది.
సరే.
పదిహేను వేలు ఎనిమిది కిలోలు,
సార్, ఎన్ని కేజీలు సార్? ఎనిమిది.
Eight kilos.
సార్, మీడియాలో వస్తే, కథనాలు వస్తే మాత్రమే గంజా ఉంది అని స్పందించినారు.
ఎనిమిది కిలోలు
ఉన్నట్లు తెలీదా సార్ ఇన్ని రోజులు?
గాంజా. మీడియా, మీ మీడియా ఏ రోజు మా కథనాలు ప్రోత్సహించలేదు. మీ మీడియా నేను చూడడం కూడా చూడలేదు. నెంబర్ వన్, ఏ మెయిన్ పేపర్లోనో ఏ హెడ్ పేపర్లో ఎక్కడో చెప్పలేదు.
సార్.
జస్ట్ మా ఇన్ఫర్మేషన్ పుట్టే మీకు చెప్పాము. ఎవరో చెప్తూ ఉంటారు చూడు, జనరల్గా వచ్చి కూర్చొని సార్ ఉందంట అని కొంత ప్రయత్నంలో భాగంగా పెట్టుకున్నాము. మీడియా ఏదైనా సమాజం మోర్ హ్యాపీ, మీడియా డిపెండ్ మీద పని చేసుకో. సమాజం మోర్ హ్యాపీ. వితౌట్ మీడియా చాలా వర్క్స్ జరుగుతుంటాయి, చాలా పనులు జరుగుతుంటాయి. ఎవరన్నా ఒకరో ఇద్దరు సామాజిక బాధ్యత వహించి ఊరికనే మీటింగ్స్కి వాటికి వీటికి వచ్చేసి ఊరికనే మాట్లాడడం కాకోకుండా సొసైటీలో మేము ఒక పార్టే, మేము కూడా సొసైటీ రక్షించుకోవాలి. ఇప్పుడు నిజంగా కొన్ని కొన్ని ఈవిల్స్ అందరూ సామాజిక బాధ్యత వహిస్తే తల్లిదండ్రులతో పాటు సొసైటీ అధపాతాళానికి పోతుంది. డ్రింకింగ్ ఉంటుంది, అది కొద్ది వరకు సొసైటీని నాశనం చేస్తుంది. బట్ గాంజా అనేది మనిషి యొక్క ఆలోచన పరిధిని కూడా నాశనం చేస్తుంది, ఆర్థిక వ్యవస్థ అత్యవసరం చేస్తుంది, మనిషికి పనిచేసే శక్తిని నశింపజేస్తుంది. సొసైటీలో ప్రతి ఒక్కరూ బాధ్యత వహించి నిర్మూలన చేసే వ్యవస్థ గాంజా. అందులో మీ వైపు నుంచి వస్తే more more and more happy.